మాట్లాడితే అన్నీ చెప్పినా అందరికీ నమస్కారం సార్ మా సాకేవారు పొలమాసి పంచాయత్ మేము గత యాభై ఏళ్ళ నుంచి మేము అక్కడే ఉన్నాం సార్ యాభై ఏళ్ళగా నుంచి కూడా మాకు అది దారి ఉంది ఊరు బోరుందడా రెండు ఊర్లకు దారిపోవాలా మా పొలాల కంటే దారిపోవాలి సార్ రామూర్తి నాయుడు బాబు నాయుడు అనే టీడీపీ నేతల్లో వాళ్ళు చెప్పినాము సార్ మేము కడగాలి మాకు దారి వదిలేసి మీరు కడగాలి వేసుకోండి అంటే ఫస్ట్ టైం మీకు వదిలేస్తాము టెకా చెట్లు కుట్టేసి వదిలేసి మళ్ళా కడగాలి వేసుకుంటామంట సార్ ఇప్పుడు వల్ల అయ్యలేదు మీరు ఏం చేసుకుంటారు చేసుకోకుండా మీరు ఎవరు చెప్పుకోవాలి చెప్పుకోకండి అని చెప్తారు సార్ ఇప్పుడు కూడా మా పిల్లలకి కూడా ఫోన్ చేసి నేను చెప్పేంతవరకు యాధికారులు రాడు మీరు ఏం చేస్తారు చేసుకోండి అని చెప్తారంటే తీస్తాను సార్ రెండోది వచ్చి ఊరు బోర్కి కానీ ఆ రెండు ఊర్లకు కానీ పోయేదానికి మాకు ఎటువంటి మార్గం లేదు సార్ మన జిల్లా అధికారుల కలెక్టర్ సార్ కానీ మన ఎంఆర్ఓ సార్ కానీ ఆర్టీఓ సార్ కానీ తొందరగా చర్వ తీసుకొని మాకు న్యాయం చేసి మాకు దారిపోయినట్లు వదలన్నీ కోరు ప్రాతిస్తున్నాం సార్